అప్పక పచ్చిన గజ్జి మూలు కండోలు సాలు సాలు అవులు పచ్చే పజి ముట్టాల పత్తి పుంజో పెనియరే భూపిన పుల్లు పెనియరే భూపిన పుల్లు పనుడు రాదులా ఇంచ చెప్పంజీ పొరలే ఇంచుజుని అప్పర్ల పూజని జోకుల పూజని పూజని కల్వేరు వత్తు వజయ భగవత్తు స్వామి అయ్యప్పని ఆడుదర్లా అనుకుని అయ్యప్ప దేవులు కల్వేరణ ఆడియారు మాత్రం ఇప్పుడున్నా ఇకి పంపుని అంజీ మనస్సుడు మూడిన ప్రీతి హృదయక చెప్పునవు దాంపత్య ఎంగేజ్మెంట్ అది మద్మాపణకి దుంపునమ్మా போனது ஏற விடுப்பான பாத்திரு பேபி சின்ன பாத்திர சின்ன என் சைடு உந்தது பங்காரூ சின்ன பாத்திர விட்டல பகலேயா பாத்திரிச்சி புனி அப்பேபி பண்டேரு மது மேல்துடியாக்கல்லா கொஞ்சம் பொடிதி மொட்டி கல புரியும்

రెడ్ వర్ష కరీ బేలి దాస నది వంద పుణి మార్మల్ సురుకు పోపుణే ఏడాది మే ఓ దేవరే సురుకు బ మాంజిలా మార్కెట్ ఎడు మామినే పోనా పి ఫ్రూట్ పత్ కిలో స్వీట్ సగర్ హోటే బొక్క బొక్క బెరక మీన్ల బోట అవు కమ్మీ పుణి అవు அண்ணா தாம்பத்திய ஜீவனியாடு ஐகமாண்டி அட்டக்கேன் பாலின் இனி கிச்சன் அடது மல்ல மல்ல இல்லல் தோடு கிச்சன் அடது ஸ்டடி ரூமுக்கு ஃபோன் வளசதித்தல் பட் தகலுக்கு ரவபிராயம் தான தவப்பிராயம் தான உருஜி மல்தானா ஆம்லெட் மல்தான் எஞ்சினு ரூமுக்கு ஃபோன் பாத்திர அந்த அண்ட நம்ம ஜோக்கில் இன்டர்நெட் பொஜ்ஜா மலப்பட் தப்போதாய்த்து దూరలా అయితే నమ్మలు ఉళ్ళందండి అయి కొంత ఇల్లలు పరస్పర పాతరున సిస్టమ్ ఇతను తుంబు ఆ పాతెరున సిస్టమే దూరాదు ప్రైమరీ హై స్కూల్ డిప్పునగా తొందరీ జగల్ డిగులొందు జోకులు అవలూ ఓదొందిప్పువాళ్ళు విషయాన్ని ఇంచిన గతుండ వాట్సాప్ గ్రూప్ ఇచ్చేదన్న జోకులు అమ్మీని